నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు జనరల్గా polala amavasya అనేది ఈ రోజుల్లో చాలా మందికి తెలియట్లేదు కూడా.
అవునమ్మా.
కాకపోతే ఇప్పుడు polala amavasya అనేది వస్తుంది. సో అది వచ్చేసి మనం 23వ తారీఖు చేసుకోవాలా లేకపోతే 22వ తారీఖున చేసుకోవాలా అన్నది ఒకసారి చెప్తారా గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్య నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. polala amavasya ఇప్పటి కాలంలో ఉన్నటువంటి వారికి, ఇప్పుడే జనరేషన్ వారికి దీని గురించి ఏమీ తెలియదు.
అవును గురుగారు.
పేరుకి పోలాలు అంటే పొలం అని అనుకోవచ్చు భావనలో. అమావాస్య అంటే అదేదో తిథి అండి, అమావాస్య తిథి కాబట్టి polala amavasya అని పేరు పెట్టారేమో అనుకుంటారు.
అదే.
అయితే మన సాంప్రదాయాలు కొంతమంది మర్చిపోతున్నారు. కారణం ఇవాళ వాళ్ళు ఉండే కాల పరిస్థితిని బట్టి కావచ్చు, లేకపోతేనా మనకుండే నాగరికత అందరికీ అలా అలవాటు లేకపోవడం. ఎందుకంటే వాళ్ళ పోకడంతా కూడా అంత మిషనరీ లాగా యంత్రిక జీవనంలాగా తయారైపోయింది.
అవును గురుగారు.
కాబట్టి ఈ polala amavasya అనే దానికి వస్తే పూర్వకాలంలో మనము ప్రతిదాన్ని పూజించి తద్వారా దాని యొక్క పవిత్రతతో మనం ఆరాధనా క్రమంలో పెట్టుకొని మనం ఫలితాన్ని అనుభవిస్తుంటాం. అది పొలం కావచ్చు, ఇంట్లో ఉండేవారైనా కావచ్చు.
అదే గురు. ఓకే.
ఈ polala amavasya ఉన్న విశేషం ఏంటంటే, మన దగ్గర ఉండే మనకు ఇదివరకు అంటే ఇప్పుడు ఆస్తులు అంటే ఎవరికి ఉండేవి కావు. ఒకప్పుడు అంటే పొలాలే ఉండే అందరికీ కూడా.
అవును.
పొలమే దున్నుకునేటువంటి వారు వాళ్ళే దాన్ని ప్రతిగా సంపాదించుకునే ఆస్తిగా ఉండేది.
అవును.
ఇప్పుడంటే అనేక రకాలైనటువంటి వ్యాపారాలు అన్నీ పెడుతున్నారు.
అదే.
పూర్వకాలంలో పొలాలు ఉండే చోట ఏదైతే ఉందో తన యొక్క పొలిమేర ఎక్కడి వరకు అంటే ఆ పొలంలో తన యొక్క గట్టు ఉంటుంది. ఆ గట్టు దగ్గర ఓ చిన్న బొడ్రాయి ఉండేవి. ఇప్పుడంటే లేవు.
ఓకే.
పొలాల దగ్గర బొడ్రాయిలు ఉండేవాళ్ళు. ఇదివరకు నీళ్ళ సావిట పోయే త్రోవ పెట్టేవాళ్ళు, అక్కడ అమ్మవారిని పూజించుకునేటువంటి వారు.
ఓకే. ఆహా! ఓకే.
అంటే మరి ఇప్పుడు ఎట్లానండి, ఇప్పుడు పూజ చేస్తున్నారా అంటే ఇప్పుడు ఏ పొలం లేదు, పూజ లేదు. అక్కడ పొలం దగ్గర పూజ చేసే పరిస్థితే లేదు ఇవాళ.
ఓకే. ఓ.
ఎంతప్పటికీ పొలం దున్నుకోవటం, దాన్ని అమ్ముకోవటమే తప్ప పొలం దగ్గర చేయాల్సిన దాని రక్షణ అనేది ఎవరు ఏం చేయట్లేదు.
ఓకే. ఓకే.
పొలానికి కూడా రక్షణ అనేది కొన్ని ఉంటాయి. అది ఈరోజు చేయాల్సింది.
ఓకే.
మన పొలానికి కూడా రక్షణ అనేది ఏర్పాటు చేసుకోవాల్సింది ఈరోజు.
ఆహా! ఓ.
అంటే మనం పొలానికి రక్షణ ఏంటండి అంటే, మనం ఎలా అయితే భోజనం ఆహారం నియమ పద్ధతిలో మంచి కలుషితం కాకుండా తింటున్నామో, భూమిని కూడా కలుషితం లేకుండా చేయమని కోరటమే ఈ polala amavasya ఉద్దేశం.
అవును. ఓహో! ఓకే.
ముఖ్యంగా
అమ్మవారికి, ఏ అమ్మవారికి పూజిస్తారు?
పోలేరమ్మ, అక్కడ పోలేరమ్మ అనగా polala amavasya అసలు వచ్చిన కారణమే పోలేరమ్మతోనే వచ్చింది. మనం ఇప్పుడు రకరకాల పేర్లు ఉన్నాయి అక్కడ, సత్యమాంబ అని అనేక రకాల గ్రామదేవత పేర్లు ఉన్నాయి అక్కడ. అలా గ్రామదేవత ఆరాధన క్రమంలోనే ఈ polala amavasya కూడా ఒకటి.
ఓకే గురుగారు.
అయితే గ్రామ దేవతలు మనకేమో తెలంగాణ సాంప్రదాయంలో తీసుకుంటేనేమో ఆషాఢ మాసంలో చేస్తాం.
అవును.
అయితే ఆషాఢ మాసంలో చేసినా శ్రావణ మాసం అయ్యేదాకా జరుగుతూనే ఉంటాయి. ఎక్కడెక్కడ బోనాల పండుగ జరుగుతూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉన్నారు.
అదే
ఓ రోజు ఆదివారం జరగటం, ఒకసారి బుధవారం జరగటం జరుగుతుంది. అలా సాంప్రదాయం అంటే మళ్ళీ మనకు ఆషాఢ అమావాస్య అంటే జ్యేష్ఠ అమావాస్య మొదలుకొని శ్రావణ మాసం అమావాస్య వరకు చేస్తారు. అంటే గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు ఒక నెల, 2 నెలలు. గ్రీష్మ ఋతువు ఏంటంటే పొలం దున్నుకునేటప్పుడు లోపల ఉన్న భూమిని సాగు చేయడానికి వీలుగా చేసుకోవటం. అదే వారాహి నవరాత్రులు ప్రారంభంగా చేసాం. మళ్ళీ ఆ భూమిని దున్నిన భూమిని మంచి కలుషితమైన ఆహారంగా కాకుండా శుభ్రమైన ఆహారంగా రావటానికి అమ్మవారి ఆరాధన క్రమే polala amavasya. అంటే అక్కడి నుంచి మొదలుకొని దున్నుకున్న భూమిని మనం విత్తనాలు వేస్తాం, దాన్నే తోకచుక్క అస్తమించడం అంటారు. అంటే పూర్వకాలం ఇప్పుడు ఎవరు అడిగేవాళ్ళు లేలేమ్మా, పొలాల దగ్గర ఏదైనా ఊళ్ళల్లో అడుగుతున్నారు గ్రామీణ ప్రాంతాల్లో, అయ్యగారు తోకచుక్క అస్తమించిందా లేదా అని. ఇప్పుడు ఎవరు అడిగేవాళ్ళు లేరు. పూర్వకాలంలో అడిగేవాళ్ళు. అస్తమిస్తే పొలంలో విత్తనాలు వేసేవాళ్ళు కాదు. ఇంకా అప్పట్లో విత్తనాలు వేయాలంటే శుక్రుడు అస్తమించే లోపల విత్తనాలు వేసేవాళ్ళు. వ్యవసాయానికి సంబంధించిన రంగానికి వస్తే కనుక అస్తమించాడంటే ఇంకా పొలంలో ఈ విత్తనాలు వేయకూడదు, అక్కడికి క్లోజ్, అక్కడ ఆగిపోవాలి. అలా చేసుకుంటూ క్రమంలో వస్తాం. వచ్చిన తర్వాత మనం దున్నే భూమిని ఏదైతే పూర్వం అంటే మిషనరీలు లేవు, యంత్రాలు, ట్రాక్టర్లు ఇవేం లేవు. అప్పుడు పశు సంపద ఉండేది. పశు సంపద అంటే మనకుండే ఎడ్లు, గేదెలు కానీ లేదా ఎద్దులు కానీ, వాటి ఎద్దుకి సంబంధించిన పూజ ఇది. అంటే ఎద్దుని మనం దున్నే ఎద్దుకి పూజ చేయమన్నారు ఈ పోలా అమావాస్య రోజు. దానికి మంచిగా అలంకరింపజేసి దానికి మంచి దాన గ్రాసం పెట్టి దాన్ని కూడా ఒక దేవతా స్వరూపంగా ఆరాధన చేయాలి. చేసి దానికి రక్షగా రక్షాబంధనం కట్టమన్నారు జంతువుకు కూడా. దానికి ఏమీ రోగాలు రాకుండా ఉండడానికి, దృష్టి దోషం దాని మీద గోవుల మీద పడకుండా ఉండడానికి. అలానే మన సంతానంలో ఉండేవారికి కూడా, పుత్ర సంతానం ఉండేవారికి పుత్రుడికి సంబంధించిన ఒక ప్రక్రియ చెప్పారు. స్త్రీ పుడితే స్త్రీ సంతానం ఉంటే స్త్రీ సంతానం సంబంధించిన ఒక ప్రక్రియ చెప్పారు. ఇవాళ మనం ఏం చేశాము, రక్షాబంధనాన్ని రాఖీ పౌర్ణమి పండుగ చేసుకుంటాం. అది ఉత్తర భారతదేశం వారి పండుగ. దక్షిణ భారతదేశం వారి పండుగ polala amavasya. ఇది రక్షణ కవచంగా మనం ధరింపచేయాలి. కంకణధారణ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది దక్షిణ భారతదేశం వారికి. అంటే అందరూ రాఖీ పౌర్ణిమ రాఖీ పౌర్ణిమ అంటారు కదా, అంతరార్థం అనేది తెలియదు. అక్కడ ఉంటే వ్యతిపాత యోగాలు, ఆ యోగాన్ని బట్టి మనం రాఖీ కట్టుకోవాలని చెప్పి ఇక్కడికి వస్తుంది. కానీ ఆ యోగాలు కరణాలు అనేవి మనకు అన్నీ ఉన్నాయి మనకు కూడా. కానీ మన పండగ అనేది ఇది మర్చిపోయి ఆ పండగ చేస్తున్నాం మనం రక్షాబంధనంగా. కానీ ఈ పండగ ప్రధానమైంది రాబోయేటువంటి polala amavasya. ఈరోజు ఎవరైతే పుత్ర సంతానం కలిగి ఉన్న వాళ్ళు ఈరోజు తన కొడుక్కి రక్షణ కవచంగా శనగల్ని, బెల్లాన్ని, నువ్వుల్ని, తెల్ల నువ్వుల్ని ఒక ఉండగా చేసి గౌరీదేవి ప్రతిమ, అవకాశం ఉంటే గౌరీదేవి ప్రతిమ కానీ పసుపు గౌరమ్మని కానీ చేసి ఇంట్లో నైవేద్యంగా అమ్మవారికి గౌరీ అష్టోత్తరం కానీ భవానీ అష్టకం చదివి నైవేద్యం పెట్టాలి.
ఓకే.
లేదా దుర్గా ఆపదుద్ధరక స్తోత్రమైన అలా చేసి నైవేద్యం పెట్టి తన కొడుక్కి రక్షణా కవచాన్ని రక్షాబంధనం కట్టాలి.
ఓహో!
అలా అమ్మవారి అనుగ్రహం వల్ల సంతానం వృద్ధిలో ఉండి ఎటువంటి దుశ్చర్యలు ఆ అబ్బాయి మీద పడకుండా ఉంటాయని చెప్పి అది.
ఓహో! ఓకే.
తర్వాత స్త్రీ సంతానం కలిగితే కనుక
అంటే కంకణంలాగా ఇప్పుడు అంటే బజార్‌లో కొన్నది కట్టాలా గురుగారు? లేకపోతే మనం పసుపుది కంకణంలాగా చేస్తాం గదా! అలా చేసిందైనా కట్టొచ్చా?
అలా మన ఇంట్లో చేసుకుంది కడితే మంచిది.
హ్మ్.
బజార్లో కూడా మీకు ఇప్పుడు మధ్యకాలంలో బాగా గట్టిగా నూలు దారంలాగా వస్తున్నాయి, పసుపువి కానీ ఎరుపు రంగులో కానీ నూలు, అలా కట్టుకున్నా మంచిది.
మంచిది. హ్మ్. ఆ! అవును. అవును. వస్తున్నాయి. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు దారం కట్టుకుంటామన్నా పసుపు రాస్తాం, అదేమైపోతుంది స్నానం చేసినప్పుడల్లా అది మామూలు రంగు ఆరిపోయి మామూలు తెలుపు రంగులోకి వస్తుంది.
అవును. పోతుంది. అంతే. అంతే.
అదే మనం రంగు ఉండేటువంటి దారాన్ని తీసుకొని గట్టిగా మనం దాన్ని మంచిగా బాగా నూలు పోగులు వేసి గట్టిగా వేసేసి కంకణంలాగా కట్టుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
అయితే దానికి ముడి వేస్తే చాలు, దానికి మళ్ళీ అరిటాకు కట్టడమా, తమలపాకు కట్టడమా, మామిడాకు కట్టడమా ఏం అవసరం లేదు.
హ్మ్. ఇవేం అవసరం లేదు. అవసరం లేదు. ఆ!
మామూలుగా ఒక ముడి వేసి అమ్మవారి దగ్గర పెడితే చాలు.
ఓకే. ఆ!
ఆ అమ్మవారి రక్షగా దాన్ని పూజ చేసి కుంకుమార్చన చేసి దాన్ని మనం అబ్బాయికి ధరింపజేయాలి.
అప్పుడు
ఒక అమ్మాయి సంతానం ఉందనుకోండి, నువ్వులు, బెల్లము, పానకము ఇవి నైవేద్యం పెట్టేసి, పానకం రెండింటికండి, అబ్బాయికైనా అమ్మాయికైనా పానకం నైవేద్యం పెట్టాలి.
చాలు. హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. అమ్మాయికైనా. ఓకే. ఆ!
అంటే ఆ గౌరమ్మకు పెట్టి, పసుపు గౌరమ్మకు పెట్టి అమ్మాయికి ఏదైతే నువ్వులు బెల్లం కలిపిన మిశ్రమాన్ని ఇచ్చి భుజింపజేయాలి.
హ్మ్. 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 ఓకే. ప్రసాదం కింద. ఆ!
అయితే అమ్మాయికి కంకణంలాగా కట్టకూడదు, ఇక్కడ అమ్మాయికి కాలికి కట్టాల్సినటువంటి కంకణంలాగా ఉండాలి.
ఓకే. ఆహా! ఓకే. దిష్టి తగలకుండా కడతాం కదా!
ఆ పూర్వకాలంలో పెళ్ళిళ్ళప్పుడు మీరు చూసి ఉంటారు, అమ్మాయికి నా దిష్టే తగులుతుందని చెప్పి బుగ్గకి కాలు కింద అరికాల్లో చుక్క పెట్టేవాళ్ళు.
ఆ! అవును. చుక్క పెడతారు. అరికాల్లో చుక్క పెడతారు. హ్మ్.
ఆ సాంప్రదాయం గుర్తుండదు ఇప్పుడు అందరికీ కూడా.
అవును.
అప్పుడు కాలంలో అందరు ఇట్లా అని అనుకొని ఆ బొట్టు పెట్టేవాళ్ళు, దిష్టి తగలకుండా ఉండాలని.
<chuckles> ఆ! నల్ల చుక్క పెట్టేవాళ్ళు. అవును.
అందుకని నల్లదారం కట్టాలి కింద, అబ్బాయికేమో చేతికి, అమ్మాయికి కాళ్ళకి.
ఓకే. హ్మ్. హ్మ్. కాళ్ళకి. హ్మ్.
అలా కంకణం కడితే కనుక వాళ్ళకి గ్రోత్ రేట్ కానీ వాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీ కానీ సోకకుండా ఉంటుంది.
ఓకే గురుగారు. హ్మ్. ఓహ్!
అట్లనే మనకుండే
ఇప్పుడు అమ్మాయికి కాలుకి చుక్క పెట్టాలా? లేతే కట్టాలా గురుగారు?
నల్లదారం కట్టాలి.
నల్ల దారం కట్టాలి.
నల్లదారం అబ్బాయికేమో పసుపు ఎరుపు ఏదైనా పర్వాలేదు, అమ్మాయికి నల్లదారం కట్టడం, ఇలా నల్లదారంగా కట్టుకోవచ్చు.
ఓకే. ఓకే. అర్థమైంది గురు. ఆ! అర్థమైంది. నల్ల దారం కట్టాలి. ఓకే గురు. హ్మ్. అదే.
ఒకవేళ పెళ్ళైన సంతానాన్ని నేను కట్టుకోవాలనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
అయినా కానీ వాళ్ళు పెళ్ళి అయిపోయిందంటే వేరే ఇంటికి వెళ్ళిపోయినట్టే.
అదే.
అయినా కానీ వాళ్ళు చేద్దాం అనుకుంటే వాళ్ళ సంతానానికి చేయొచ్చు, కానీ ఇంకా వేరే వీరు పోయి వాళ్ళు చేయడానికి అవకాశం ఉండదు.
ఓకే. అవును గురుగారు.
తర్వాత ఇంట్లో ఉండే ఇంకా మీరేమో జంతు ప్రేమికులే కొంతమంది అనేక రకాల వాటికి రక్షణగా కొంత కట్టడం కూడా చేసుకోవచ్చు.
ఆ! ఓకే.
వాటి కూడా ఏమీ సోకకుండా వ్యాధులు రాకుండా ఉండడానికి ఈ విధంగా ఎద్దునైతే ప్రధానంగా పూజ చేయమన్నారు.
ఓ! మెయిన్‌గా.
తర్వాత పొలంలో ఈ గౌరమ్మ చేసింది ఏదైతే పొలాలు ఉండేవాళ్ళు కొంతమంది ఊర్లో ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఊర్లో ఉండే వాళ్ళకి పొలం దగ్గర గౌరమ్మను తయారు చేసి పసుపు గౌరమ్మను చేసి ఆ గట్టు మీద, ఆ పొలం ఉన్న గట్టు మీద వాళ్ళు ఉండే గట్టు అక్కడ పూజ చేసి ఆ పూజ చేసిన గౌరమ్మ అలానే ఉంచి ఆ రోజున నీళ్లు పోసి అమ్మవారికి, లేదా వర్షం ఒకవేళ చిందించిందనుకో, వర్షం పడింది అనుకోండి ఇబ్బందే లేదు.
అవును. ఓకే. ఆ! ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఒకవేళ వర్షం పడకపోతే ఆ నీళ్ళల్లో గౌరమ్మను పెట్టేసి ఆ నీళ్ళంతా చల్లితే కనుక భూమి అంతా కూడా అదంతా మంచిగా సురక్షితంగా ఉంటుంది భూమి.
ఓకే. ఓహ్! మంచి జరుగుతుంది. ఓకే.
పసుపు ఉంటే యాంటీబయాటిక్ కాబట్టి యాంటీ ఆక్సిడెంట్ అంటారు కాబట్టి ఏ పురుగు పుట్ట రాకుండా ఉంటుంది అని కారణం.
అవును. అవును. ఆ! మనం ఎలాగో మందులు చల్లుతామో అలాగా గౌరమ్మది నీళ్లు చల్లితే.
గౌరమ్మ అది పూజ చేసింది ఇంకా మహత్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ నీళ్లు చల్లుకోవడం వల్ల మన పొలం కూడా సురక్షితంగా ఉంటుందని ఇది polala amavasya యొక్క ఉద్దేశం.
అవును గురుగారు. ఆ! ఓకే. ఓకే గురుగారు.
ఈ polala amavasya రోజు ఈ రకంగా చేస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే గురుగారు. విన్నారు కదండి గురుగారు మనకి polala amavasya గురించి, అలానే మనకి వ్యవసాయం చేసే వాళ్ళకి కానీ, అలానే పుత్ర సంతానం ఉన్నా లేక పుత్రిక సంతానం ఉన్నా ఎలాంటి పరిష్కారం చేసుకోవాలో చెప్పారు కదా. ఇలా కనుక చేసుకుని మీకు కూడా అన్ని శుభాలు కలగాలని మేము కోరుకుంటున్నాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అమ్మా.